Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం అరవై నాలుగు. ఇంతకుముందులా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి నన్ను వదిలి వెళ్ళాలని చూడకు. నేను నిన్ను వెళ్ళనివ్వను. ఇది నా స్వార్థమని నువ్వు అనుకున్నా పర్వాలేదు. నాకు నువ్వు కావాలి, వాడు కావాలి. మీ ఇద్దరూ లేని నాడు నేనంటూ లేను. ఈ విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో. కాబట్టి ఇక్కడి నుండి వెళ్ళే ఆలోచన మానుకో కోపంతో అన్నాడు శార్దూ. బావా! నువ్వెంతగా వాడు నా బిడ్డ అని చెప్పినా లోకం నమ్మదు. ముఖం మీద అనకుంటే ఏంటి? చాటుగా ఎప్పుడూ నాలుగు మాటలు అంటూనే ఉంటారు. అలా మాటలు పడుతూ ఇక్కడ ఉండడం నాకు అవసరమా? ఎంత సేపు నీ గురించి మాత్రమే కాదు, నా గురించి, నా బిడ్డ గురించి కూడా ఆలోచించు బాధతో వాపోయింది. చూడు జానూ! ఇప్పుడీ విషయాలన్నీ మాట్లాడుకునే సమయం కాదు. నాకు అవతల బోలెడు పనులున్నాయి. నానమ్మ కర్మకాండ అయిపోయిన తర్వాత తీరుబడిగా కూర్చుని మాట్లాడుకుందాం అన్న శార్దూ ఆ గదిలో నుండి విసురుగా బయటికి వచ్చాడు. హుమ్ అనుకుని గదిలో నుండి హాల్ కి వచ్చి అత్తయ్యా! రేపటికోసం చెయ్యవలసిన పనులు ఏమైనా ఉంటే చెప్పండి నేను చేస్తాను అంది. పనులు చెయ్యడానికి నేనున్నాను. పనివాళ్ళు ఉన్నారు. చుట్టంచూపుగా వచ్చినదానివి. ఈరోజు ఉంటావు రేపు చెప్పకుండా వెళ్తావ్. ఇంతకుముందు ఒకసారి నీతో మేము పెంచుకున్న అనుబంధం చాలు. ఇప్పుడు మళ్ళీనా? దీర్ఘం తీసి మూతి మూడు వంకర్లు తిప్పింది ఇంద్రాణి. నువ్వు చెప్పింది నిజమే అక్కా! ఇలాంటి వాళ్ళని నమ్మి పని అప్పజెప్తే మనల్ని నిలువునా ముంచుతారు. ఆవిడగారు ఇంట్లో ఉన్నన్నాళ్ళు నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు అంది ఇంద్రాణి తోబుట్టువు. అది నిజమే అని దానికి వత్తాసు పలికింది ఆమె వదిన. జాను మనసు చివుక్కుమన్నా గుండె దిటవు చేసుకుని ఇలాంటి మాటలు ఇంకెన్ని పడవలసి ఉంటుందో కదా! అందుకు సిద్ధంగా ఉండాలి తనకు తాను ధైర్యం చెప్పుకుంది. బంధుమిత్రులతో పాటు ఊరందరినీ పిలిచి సాంప్రదాయం ప్రకారం చెయ్యవలసిన కార్యక్రమాలన్నీ పూర్తిచేసి తన తల్లి వసుంధరాదేవి గారికి దశదిన కర్మను ఘనంగా పూర్తిచేశాడు శైలేంద్ర. మీ ఇంటికే కాదు ఈ ఊరికి పెద్ద దిక్కులా ఉండేది. అలాంటి ఆ పెద్దావిడ వెళ్ళిపోవడం బాధాకరం అని వసుంధరాదేవి మంచితనాన్ని, దానగుణాన్ని వచ్చిన బంధువులు, ఊరివాళ్ళు పొగుడుతూ ఉంటే శైలేంద్ర కళ్ళు చెమ్మగిల్లాయి. వచ్చిన వాళ్ళందరూ భోజనాలు చేసి వెళ్ళిన తర్వాత ఊరి పెద్దలతో మాట్లాడుతూ విశ్రాంతిగా కూర్చున్న శైలేంద్ర దగ్గరికి వచ్చాడు రఘుపతి. బావా! నేను వచ్చి చాలా రోజులైంది. ఇక వెళ్తాను. నాతోపాటు అమ్మాయిని, మనవణ్ణి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. మీరు ఎలాగూ మా ఇంటికి నిద్రకు రావాలి కదా! అప్పుడు మీతో పాటుగా పంపిస్తాను. మీకు రావడానికి ఎప్పుడు వీలవుతుందో చెప్తే నా ఏర్పాట్లు నేను చేసుకుంటాను అన్నాడు.
అలాగే కానీ మేం మాత్రం మొదట మా అత్తవారింటికి వెళ్ళి నిద్ర చేసిన తర్వాత మీ దగ్గరికి వస్తాం. ముందు మీ అల్లుడు ఎప్పుడు వస్తాడో కనుక్కో అన్నాడు. నిజానికైతే ఆయనకు రఘుపతితో మాట్లాడాలని కానీ, ఆయన ఇంటికి వెళ్ళాలని కానీ, తన మనవణ్ణి పంపించాలని కానీ లేదు. కానీ తన పక్కన ఊరి పెద్దలు ఉన్నారు. వాళ్ళ కోసమని సౌమ్యంగా మాట్లాడాడు. ఏమన్నా అంటే ఆ పెద్దలు తననే తప్పు పడతారు. శైలేంద్ర ఆయన పద్ధతి ప్రకారం ఇంటికి రమ్మని పిలుస్తుంటే మీరు వెళ్ళవలసింది పోయి అలా మాట్లాడడం కరెక్ట్ కాదని నాలుగు చీవాట్లు పెడతారు అనుకున్న శైలేంద్ర ముందుగా కూతుర్ని, అల్లుణ్ణి తీసుకెళ్ళమని చెప్పాడు. శైలేంద్ర అలా అన్న తర్వాత ఇంట్లోకి వచ్చాడు రఘుపతి. అల్లుడుగారూ నేను ఈ పూట అమ్మాయిని తీసుకుని వెళ్దామనుకుంటున్నాను. మీరు రావడానికి ఎప్పుడు వీలవుతుంది? అన్నాడు. మీరు ఏమీ అనుకోకండి మామయ్యా! ఫార్మాలిటీస్ కోసమైతే సరే నేను జానని జానుని పంపను అన్నాడు. అలా అంటే ఎలా కుదురుతుందిరా? మనకిష్టం లేకున్నా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అయినా ఈ మధ్య మనం చేస్తున్నవన్నీ ఇష్టంలేని పనులేగా. అందులో ఇది ఒకటి అనుకో. నలుగురి దృష్టిలో చెడ్డవాళ్ళం కాకుండా ఉండడం కోసమైనా సరే ఇలా వెళ్ళి అలా వచ్చెయ్ అక్కడే ఉన్న ఇంద్రాణి శార్దూతో అంది. సరే నీ ఇష్టం అని తన గదికి వెళ్ళాడు శార్దూ. రఘుపతి జాను గదికి వచ్చి జానూ బట్టలు సర్దుకో వెళ్దాం అన్నాడు. ఉదయం నుండి జరుగుతున్న కార్యక్రమాలతో అలసిపోయి ఉన్న ఆమె ఎక్కడికి నాన్నా? అంది. ఎక్కడికేమిట్రా మన ఇంటికి ఓ రెండు రోజులుండి వద్దువుగాని త్వరగా రెడీ అవ్వు చీకటి పడకముందు బయలుదేరదాం అని హడావిడి చేశాడు రఘుపతి. నాన్నా బావని అడిగావా? ఆయన తీసుకెళ్ళమన్నారా? అనుమానంతో అడిగింది. అడిగాను తీసుకెళ్ళమన్నాడు. రేపు రాత్రికి తను వస్తానని చెప్పాడు. అందుకని నువ్వేమీ ఆలోచించకుండా త్వరగా తయారవుతే వెళ్దాం సంతోషంతో అన్నాడు. చాలా రోజుల తర్వాత తన కూతురు తన ఇంటికి వస్తుందన్న ఆనందంతో ఉన్నాడు. నాన్నా నేను రావడం పిన్నికి ఇష్టముండదు కదా! మరి ఇప్పుడు ఇలా వస్తే తను ఏమనుకుంటుందో? అనుమానంతో తండ్రిని చూసింది. ఇలాంటప్పుడు ఎవరు ఏమీ అనరు. మీ పిన్ని కూడా ఏమీ అనదు. మీ అమ్మమ్మ చనిపోయింది కదా! అందుకని పద్ధతి ప్రకారం మిమ్మల్ని ఇంటికి రమ్మని తీసుకెళ్తున్నాను. కాబట్టి నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా త్వరగా తెములు ఆమెను తొందరపెట్టాడు. అలాగేనని తల ఆడించిన ఆమె బట్టలు బ్యాగులో సర్దుతూ ఉంటే మమ్మీ మనం ఎక్కడికన్నా వెళ్తున్నామా? అన్నాడు చిరాగ్. అక్కడే ఉన్న రఘుపతి మా ఇంటికి చిరాగ్ అన్నాడు. అవునా అన్న వాడు అక్కడ్నుండి పరిగెత్తుకుంటూ శార్దూ గదికి వచ్చి అంకుల్ అంకుల్ నేను మమ్మీ తాతయ్య ఊరు వెళ్తున్నాం మరి నువ్వు కూడా రా అతని చెయ్యి పట్టి లాగాడు.
ఒరే రాగ్ నీకెన్నిసార్లు చెప్పాను అంకుల్ అని కాదు డాడీ అని పిలవమని వాడి మీద చిరుకోపం చూపించాడు. సారీ డాడ్ అన్న చిరాగ్ నువ్వు మాతో రా మారాం చేశాడు. శార్దూ వాడిని ఎత్తుకొని ముద్దు చేసి ఇప్పుడు నువ్వు మీ తాతగారితో వెళ్ళు. నేను రేపు వచ్చి నిన్ను ఇంటికి తెచ్చుకుంటాను సరేనా అని వాడి బుగ్గమీద ముద్దు పెట్టాడు. అలాగే అని వాడు చంక దిగి జింకలా పరిగెడుతూ జాను దగ్గరికి వచ్చి మమ్మీ మమ్మీ డాడీ మనల్ని వెళ్ళమన్నాడు తను రేపు వచ్చి తెచ్చుకుంటాడట అని ఆమె మెడ చుట్టూ చేతులు వేసి గారాలు పోయాడు. అలాగా అని ఆమె చిన్నగా నవ్వి చిరాగ్ రెండు బుగ్గల మీద ముద్దులు పెట్టింది. ఆ తర్వాత ఆమె రఘుపతితో పాటుగా బయలుదేరి తను పుట్టిన ఊరు వచ్చింది. ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఆమెకు గుండె దడగా అనిపించి అక్కడే నిలబడింది. వీధి గుమ్మంలో చప్పుడు విని ఆ ఇంటి పనావిడ శాంతమ్మ ఎవరు అంటూ వచ్చింది. ఆమె జాను వెళ్ళిన తర్వాత కుదిరిన ఈ ఇంటి పనిమనిషి ఆవిడ. రఘుపతిని చూసి అయ్యగారూ మీరు వచ్చేశారా? అమ్మగారు తన అక్కకి ఆరోగ్యం బాగోలేదంటే ఈ రోజు ఉదయమే వెళ్ళింది. రేపటికి రావొచ్చు అంది. ఆ తర్వాత రఘుపతి పక్కన ఉన్న జానుని చిరాగ్ని చూసి వీళ్ళు ఎవరు ఇంతకుముందు ఎప్పుడూ చూసినట్టు లేదు అని మనసులో అనుకుంది. ఆమె చూపుల భావాన్ని అర్థం చేసుకున్న రఘుపతి ఈ అమ్మాయి నా పెద్ద కూతురు. ఇక వీడు నా మనవడు వాళ్ళను చూపించాడు. అవునా అనుకుని రండి అమ్మాయిగారు అని జాను చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంది శాంతమ్మ. జానూ! వెళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకో. నీ గది నీకు అలాగే ఉంది అన్నాడు రఘుపతి. జానుతో పాటుగా ఆమె గదిలోకి వచ్చిన శాంతమ్మ బ్యాగుని అక్కడ పెట్టి అమ్మాయిగారూ ఈ పూట వంటేం చెయ్యమంటారు? అంది. పిన్ని ఉన్నప్పుడు ఏం చేసేదానివో అది చెయ్ అంది జాను. అలాగే అమ్మాయిగారూ అంటూ వెళ్ళింది శాంతమ్మ. అలా వెళ్ళిన ఆమె జాను వచ్చిన విషయం త్రిలోచనకు కాల్ చేసి చెప్పింది. అలాగా! రేపు నేను ఎలాగో వస్తున్నానుగా నేను వచ్చాక వాళ్ళ సంగతి చూస్తాను అంది త్రిలోచన. అమ్మగారూ చాకలామె వచ్చింది. పెద్దమ్మగారి చీరలు చాలా ఉన్నాయి. అవి ఇస్తాను రమ్మని చెప్పారట ఇంద్రాణితో అంది మంజుల. అవునే! ఆ విషయమే మర్చిపోయాను. నువ్వు నాతో రా అని వసుంధరాదేవి గదికి మంజులను తీసుకొని వచ్చింది ఇంద్రాణి. కట్టె అల్మారాకు ఉన్న తాళం తీసి ఇదిగో ఇందులో అత్తయ్యగారి చీరలున్నాయి. అవన్నీ ఒక బ్యాగులో పెట్టి దానికివ్వు మంజులతో అన్న ఆమె అదే బీరువాలో ఉన్న నగల పెట్టెను తీసి మంచం మీద పెట్టి తను కూర్చొని అత్తయ్యగారి నగలన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేస్తూ ఉంది. తరతరాలుగా వచ్చిన ఈ వారసత్వపు నగలన్నీ ఇక మీదట నాకే అని వాటిని చూసి సంబరపడింది. మంజుల వసుంధరాదేవి గారి చీరలన్నీ తీసి బ్యాగులో పెడుతూ ఉండగా చీరల మధ్యలో మడతపెట్టి ఉన్న రెండు ఉత్తరాలు ఆమెకు కనిపించాయి.
అమ్మగారూ ఇవేమో ఉన్నాయి చూడండి అని వాటిని తీసి ఇచ్చింది. ఇంద్రాణి ఆ ఉత్తరాలను తీసుకొని ఇవెక్కడివి? ఎవరు ఎవరికి రాసి ఉంటారు? అని ఉత్తరాల మీద ఉన్న పేర్లను చదివింది. ఒక ఉత్తరం మీద ఇంద్రాణి అని రాసి ఉంటే మరో దానిమీద శార్దూల్ అని రాసి ఉంది. అత్తయ్యగారు ఇలా మాకెందుకు ఉత్తరం రాసి పెట్టారు? మనసులో అనుకున్న ఆమె తన పేరు మీద ఉన్న ఉత్తరాన్ని తీసి చదవడం మొదలుపెట్టింది. ఇంద్రాణి, ఈ ఉత్తరం నువ్వు చదివే సమయానికి బహుశా నేనీ లోకంలో ఉండి ఉండకపోవచ్చు. నాకు తెలిసిన ఒక విషయాన్ని నీతో చెప్పాలి అన్న ఉద్దేశంతో ఈ ఉత్తరం రాస్తున్నాను. అత్తయ్య ఉత్తరం ఎందుకు? ఇద్దరం ఒకే ఇంట్లో ఉంటున్నాం కదా! అదేదో డైరెక్ట్గా చెప్పొచ్చు కదా అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని ఒకరు నాతో ప్రమాణం చేయించుకున్నారు. అందుకే ఇన్నాళ్ళు ఈ విషయం నీకు చెప్పలేదు. కానీ ఈ విషయం నీకు తెలియకపోతే దాని జీవితం నాశనమవుతుంది. అందుకే అటు నేను మాట తప్పకుండా ఇటు నీకు ఈ విషయం తెలపాలి అన్న ఉద్దేశంతో ఇలా ఉత్తరం రాసి పెట్టాను. ఇక నేను చెప్పాలి అనుకున్న విషయం ఏమిటి అంటావా? అది మన జాను గురించి, దానికి మన శార్దూ చేసిన అన్యాయం గురించి అని జాను అమెరికా వెళ్ళకముందు శార్దూల్ జాహ్నవితో గొడవపడ్డ విషయం, ఆ తర్వాత దాన్ని బలవంతంగా అనుభవించిన విషయం ఉత్తరంలో రాసింది వసుంధరాదేవి. అది చదివిన ఇంద్రాణి షాక్ అయింది. కాసేపటి వరకు ఆమె బుర్ర పనిచేయలేదు. తేరుకున్న తర్వాత వీళ్ళ మధ్య ఇంత జరిగిందా అనుకుని నివ్వెరపోయింది. ఉత్తరాన్ని చేత్తో పట్టుకుని ఆలోచనలో మునిగిపోయిన ఇంద్రాణిని చూసి అమ్మగారు ఏమైంది? ఏమిటా ఉత్తరం? ఎవరు రాశారు? ఏముంది అందులో? మీరు దాన్ని అలాగే చేతిలో పట్టుకుని విస్తుపోయారు కంగారు పడింది మంజుల. మంజూ, నాకొక విషయం చెప్పవే అంది. ఏంటమ్మగారు అన్న మంజు భయంగా చూసింది. ఆ ఉత్తరంలో పెద్దమ్మగారు నా గురించి ఏమైనా చెడుగా రాసి పెట్టలేదు కదా? అనుమానపడింది. శార్దూకి యాక్సిడెంట్ జరిగే ముందు రోజు రాత్రి ఏం జరిగింది? మంజును సూటిగా చూసింది ఆమె. అది అమ్మగారు అని తడబడింది మంజుల. మరేం భయంలేదు చెప్పు అంది. ఈ విషయం పెద్దమ్మగారు ఎవరికీ చెప్పొద్దని నాకు వార్నింగ్ ఇచ్చారు. అందుకని చెప్పలేను చిన్నగా నసిగింది. ఆవిడ నీతో ఏం చెప్పవద్దు అందో అది అంతా ఈ ఉత్తరంలో ఆమె స్వయంగా రాసింది కాబట్టి మరేం పర్వాలేదు. ఏం జరిగిందో చెప్పు అడిగింది. అమ్మగారు ఆ రోజు అని గుర్తు తెచ్చుకుని తను ఏం చూసిందో అది చెప్పింది. అవునా? అందుకే జాను అలా వెళ్ళిందా? వీడందుకే దాని వెనకాల బైకు వేసుకుని వెళ్ళాడా? అని తనలో తాను అనుకున్నట్టుగా పైకి అంది ఇంద్రాణి. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్ అండ్ మెంబర్స్, చదివిన వారందరూ ప్రోత్సాహపూర్వకమైన మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.